అందరికీ శుభోదయం అండి. ఈరోజు నమో పౌస్టిక్ అనే ఈ హోటల్కి వెళ్ళడం జరిగింది. ఇది Vijayawadaలో రాఘవయ్య పార్క్ అని ఉంది కదండి, దానికి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. నమో పౌస్టిక్ ఒక Jain hotel, pure vegetarian hotel. దీనికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నార్మల్గా బఫే సిస్టమ్ ఉన్నదండి. బఫే కాకుండా సంగం మినీ థాలీ, సంగం థాలీ అని రెండు ఇలా థాలీ ఆ పళ్ళెంలో పెట్టి ఇవ్వడం చాలా అట్రాక్టింగ్గా అనిపించింది. డిషెస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇందులో north Indian dishes, veg Manchuria, తర్వాత panipuri, fried rice, biryani with raita, రకరకాల థాలీలు అన్నీ ఇచ్చాడనమాట. Salad, ice cream, butter milk అన్నీ కలిపి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేసి ఈ థాలీ అనేది టేస్ట్ చూడండి. చాలా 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 బాగుందన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.